ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రతకారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. 26/12/2023 నుండి 18/1/2024 వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు సంతాన స్థానంలో సంచారం చేయడం వలన వధువులకు, వరుడికి అంటే నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన మహోత్సవ కార్యక్రమంలో ఇల్లంతా ఆధ్యాత్మికమైన పండగ వాతావరణం నెలకొనడం, మీ యొక్క పిల్లలకు బంగారు ఆభరణాలు, వస్త్రాలు, షేర్లు, గృహాలు, క్రయ విక్రయాలు, నూతనమైన వ్యాపారాల పెట్టుబడులను ఆస్వాదించడం, పెట్టడం, సలహా సూచన ఇవ్వడం, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరిగినను ఆధ్యాత్మికంగా, భక్తిభావంగా, ధర్మబద్ధంగా ఉండడం వలన అనంతమైన సంపద మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి.